Welcome to M K R news. Devarakonda పట్టణంలో శ్రీ గరుడాద్రి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈ నెల పదహారున అంగరంగ వైభవంగా శ్రీ గోదాదేవి రంగనాయక తిరుకల్యాణం నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారికి పోసిన వడిబియ్యాన్ని, చీరలని వేలంపాటలో పెట్టారు. ఈ సందర్భంగా వడిబియ్యం కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళలు హాజరయ్యారు. అలాగే వేలంపాటలో అమ్మవారు చీరలు దక్కించుకున్న మహిళలు స్వామివారికి అభిషేక పూజలు నిర్వహించారు. అనంతరం అన్నదానం చేశారు.
నూట పదహారు రూపాయలు. నీలా వర్మ గారు రెండున్నర సారి రెండున్నర సారి నీలా వర్మ గారు రెండున్నర సారి రెండు వేల నూట పదహారు రూపాయలు. రెండున్నర సారి రెండున్నర సారి రెండు రూపాయలు చివరి చీర మూడు వేల రెండు వందల రూపాయలు. శ్రీదేవి గారు మూడు వేల రెండు వందల రూపాయలు. రెండున్నర సారి ఐదు వందల పదహారు రూపాయలు. ఏడు వేల నూట పదహారు రూపాయలు రెండవసారి. ఏడు వేల నూట పదహారు రూపాయలు రెండవ. చక్కటి మిరపండు రంగు అంచు చీర కట్టుకుని చుట్టాలింటికి వెళ్ళినా కూడా చాలా అందంగా ఉంటుంది.
మనం పాడొద్దు. లేడీస్
ఏడు వేల నూట పదహారు రూపాయలు.
పాట అయితే పేరైతే మీదే రావాలి, పేరు ఇక్కడ మీదే వినపడాలి.
కొండ అరుణ్ గారు మొన్న రాఖీ పండగకి ఏం చేశారంటే, మా అందరు కొంతమంది విన్నారనుకుంటారు, కొంతమంది విన్నారు కాబట్టి చెబుతున్నా. రాఖీ పండగకి రాఖీలు పెట్టాడంట ఒక ఐదు వందలు అన్నాడట, ఐదు వందలు అన్నాడంట. మళ్ళీ మూడోది అడిగాడంట, ఇది ఎంతంటే ఎనిమిది వందలు అని చెప్పిందట. ఏంటి స్వామి అన్ని ఒకే రకంగా ఉన్నాయి, అది రెండు వందలు అన్నారు, ఇది నాలుగు వందలు అంటున్నారు, ఇది రెండు వందలు అంటున్నారంటే, ఈ రాఖీ కానీ కొనుక్కుని కట్టుకుని వెళ్తే ఎవరి దగ్గరికి వెళ్ళినా కానీ రాఖీ కట్టించుకుంటే మినిమం ఐదు వేలు తక్కువ ఎవరు ఇవ్వరు అని చెప్పాడు. ఏం చేస్తారు బాబు అన్నయ్య కట్ట చక్కటి మెరుపు, కలర్ కూడా బాగుంది. దేవాలయం నాకంతకంటే బాగా గారు ఐదు వందలు కాడికి పోయిందమ్మా, రెండు వందలు ఐదు వేల ఐదు వందల పదహారు రూపాయలు శ్రీదేవి గారు. వద్దు, నాకు తగ్గేది లేదు ఏం కాదు, చెప్పు ఐదు వేల ఐదు వందల పదహారు రూపాయలు శ్రీదేవి గారు. అమ్మా నీలా పద్మ గారు ఆరు వేల నూట పదహారు రూపాయలు. నీలా పద్మ గారు ఆరు వేల నూట పదహారు రూపాయలు.